హాయ్ అందరికీ, welcome back to our channel Paddu's Kitchen. ఈరోజు మనం బెల్లం టీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ బెల్లం టీ హెల్త్కి చాలా మంచిది. దీనిని షుగర్ పేషెంట్స్ కూడా హాయిగా తాగొచ్చు. ముందుగా టీ గిన్నె తీసుకొని అందులోకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ని బాగా మరిగించాలి. వాటర్ మరుగుతున్నప్పుడు రెండు యాలకులు దంచి వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్కను క్రష్ చేసుకొని వేసుకోండి. ఒక టీ స్పూన్ టీ పౌడర్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ తురిమిన బెల్లం వేసుకొని బాగా కలపండి. దీన్ని మీరు లో ఫ్లేమ్లో ఉంచి మరోవైపు ఒకటిన్నర గ్లాస్ పాలను తీసుకొని వేడి చేసుకోండి. పాలను బాగా మరగనివ్వాలి. పాలు మరిగిన తర్వాత ఆ పాలను ఇందులో పోసుకొని కలుపుకోండి. ఇలా సపరేట్గా పాలను వేడి చేసి తీసుకోవడం వల్ల పాలు అనేవి విరిగిపోవు. అదే మీరు పాలను వేడి చేయకుండా డైరెక్ట్గా అందులో పోయడం వల్ల పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి టూ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, బెల్లం టీ రెడీ. ఈ బెల్లం టీ తాగడానికి టేస్టీగా ఉండడమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా ఈ టీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. Thank you.